ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము AP land title act 2022 Andhra Pradesh భూ హక్కుల చట్టాన్ని తీసుకురావడాన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలని, రైతులు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, సామాన్య ప్రజలు, అధికార ప్రతిపక్ష పార్టీలన్న తేడా లేకుండా న్యాయవాదులతో సహా నిరసన కార్యక్రమాలు చేస్తూ దాన్ని వ్యతిరేకించడం జరిగింది. ఈరోజు బార్ కౌన్సిల్ నుంచి, కర్నూలు నుంచి అనేక మంది ఈరోజు హైకోర్టును ఆశ్రయించారండి. హైకోర్టును ఆశ్రయిస్తే ఈరోజు హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులను జారీ చేయడం నిజంగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా కొంత ఉపశమనాన్ని కలిగించిందనే చెప్పుకోవాలి. వాళ్ళు అడ్వకేట్ జనరల్ మాట్లాడుతూ అసలు సెక్షన్ 4 కింద నోటిఫికేషనే ఇవ్వలేదని చెప్పి, రూల్స్ ఫ్రేమ్ చేయలేదని చెప్పి, ఈ భూ హక్కు చట్టానికి సంబంధించి అధికారులను నియమించడం లేదని చెప్పని హైకోర్టుకి తెలపడము, వెంటనే హైకోర్టు ఆ వాదనలు విని భూ యాజమాన్యపు హక్కు చట్టం పైన మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిందండి. ఉత్తర్వులు ఇస్తూ కూడా వెంటనే స్థిరాస్తి దావాలన్నింటినీ కూడా స్వీకరించాలని చెప్పి కింది కోర్టులకు ఆదేశాలు ఇవ్వడం అనేది నిజంగా శుభ పరిణామంగా ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా భావిస్తున్నాము. దయచేసి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, ఒక అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వము ఒక నిర్ణయం తీసుకున్నా, ఒక జీవో విడుదల చేసినా అది రాష్ట్రంలో ఉండే ప్రజలతో పాటు ప్రతిపక్షాలు కూడా హర్షించాలండి, స్వాగతించాలి. ఈరోజు మీరు తీసుకుంటున్నటువంటి ఈ చీకటి చట్టాలు ఏదైతే ఆంధ్రప్రదేశ్ భూ హక్కుల చట్టం అనేది వాళ్ళ హక్కులకు భంగం కలుగుతుంది, సొమ్ము ఒకరిది సోకు ఒకరిది అన్నట్టు తయారవుతుంది. రేపు పూర్వీకులు ఒకవేళ బిడ్డలకి గిఫ్ట్ డీడ్ ఇవ్వాలన్నా, కోర్టుని ఆ భూమికి సంబంధించి అన్యాయం జరుగుతుందని కోర్టుని ఆశ్రయించాలన్నా కూడా హక్కులు కోల్పోతారు. కాబట్టి దయచేసి ఈ భూ హక్కుల చట్టాన్ని మీరు ఉపసంహరించుకోండి అని చెప్పి ఈరోజు న్యాయవాదులంతా కూడా కోర్టుల కాడ నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది పైగా ఉండాలని న్యాయవాదులు, వాళ్ళు ఒక పక్క, రైతులు ఒక పక్క, ప్రజలు ఒక పక్క, ప్రజా సంఘాలు అందరూ కూడా వ్యతిరేకించారు. ఎట్టకేలకి ఈరోజు తాత్కాలికంగా మధ్యంతర ఉత్తర్వులు హైకోర్టులు ఇవ్వడం నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగి ఇప్పటికైనా ఈ చీకటి చట్టం ఏదైతే ఉందో భూ హక్కుల చట్టాన్ని ఉపసంహరించుకొని ఈరోజు ప్రజల పక్షాన ప్రభుత్వాలు పనిచేయాలి తప్ప ప్రజల నిర్ణయానికి వ్యతిరేకంగా పనిచేస్తే ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పని నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నానండి.